ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రేకులకుంట హై స్కూల్లో అక్కడ పనిచేసి అక్కడ హెచ్ఎం గారు చెప్పారు, ఇక్కడ కూడా ఒక స్కూల్ ఉంది, అక్కడ కూడా అది కూడా పల్లెటూరు ప్రాంతం, అక్కడ కూడా పిల్లలు ఉన్నారు, ఇవ్వండి అంటే సరే మైదుకూరు వెళ్ళాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది ఎటువంటి గవర్నమెంట్ సంబంధం లేదు, గవర్నమెంట్ ఫండింగ్ లేని సంస్థ. ఇది ఇది అనేక కార్యక్రమాలు పిల్లలకు, పదో తరగతి పిల్లలకు పుస్తకాలు అయితేమి, ఫుడ్ అయితేమి, బ్లడ్ ఎన్విరాన్మెంట్ మీద అనేక కార్యక్రమాలు గత పది సంవత్సరాల నుంచి నిర్వహిస్తుంది. ఇది ప్రొద్దుటూరు ప్రాంతానికి చెందింది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేద పిల్లలు ఏ ఒక్కరు పదో తరగతి ఫెయిల్యూర్ కాకూడదు, కనీసం ఫెయిల్ అయ్యే వాళ్ళు పాస్ కావాలి, పాస్ అయ్యే వాళ్ళు మంచి మార్కులతో పాస్ కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో గత ఇరవై రోజుల నుంచి సుమారు ఇది తొమ్మిదో పాఠశాల ఇక్కడ పంచడము. కాబట్టి మీరందరూ ఇవి చాలా విలువైన పుస్తకాలు ఏదో దాతల రూపంలో మేము తీసుకొని వచ్చేసి, మా ప్రొద్దుటూరు ఎక్కడ ఉంది, సుమారు ఇక్కడి నుంచి ఇక్కడికి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో నుంచి అక్కడి నుంచి ప్రయాణం చేసి ఇక్కడ రావడం జరిగింది.
యాభై. యాభై.
చాలా మంది ఏం చేస్తుంటారంటే స్వచ్ఛంద సంస్థలు టౌన్ ఆ ప్రాంతాల్లోనే చేస్తుంటారు. ఇప్పుడు మైదుకూరు ఉంది, ఎవరైనా వచ్చినా కానీ బస్ స్టాండ్ దగ్గరే మైదుకూరు పాఠశాల రెండు ఉన్నాయి, girls high school, boys high school, Urdu high school రెండు అక్కడ ఉన్నాయి. అటు పోతే ఇందిరమ్మ కాలనీలో కస్తూరి భవన్, అక్కడికి వస్తారు, అక్కడ పిల్లలతో ఏదో కొంచెం మాట్లాడతారు, వాళ్ళు ఏదో వాళ్ళకి ఇవ్వాల్సినట్టు వాళ్ళకి ఇచ్చేస్తారు, చెప్పాల్సింది చెప్పేసి వెళ్తారు. కానీ ఇలాంటి ప్రాంతాలలో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే హై స్కూల్లో ఉండే పిల్లలకు రారు. ఎందుకంటే ఇది టౌన్ దూరంగా ఉంటుంది, ఇక్కడ రావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉండదు, ఏముండదు. వచ్చినా అంత పల్లెటూరులో అబ్బా అని అనుకోవచ్చు. న్యూస్ కవరేజ్ కూడా తక్కువ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కార్యక్రమాలు చేస్తే పేపర్లు వేరు, ఏ అలాంటి కారణాల వల్ల ఇక్కడ చాలా వరకు రారు. ఇక్కడ ఎంకరేజ్మెంట్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. కానీ మేము కూడా ఇలాంటి ప్రాంతాల్లో ఉండే పిల్లలు ఎంకరేజ్మెంట్ ఇవి మేము ఎంకరేజ్మెంట్ చేసి దానికోసం ఇలాంటి పుస్తకాలు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో మేము చేస్తుంటాము. కాబట్టి మీరందరూ బాగా చదువుకోవాలి, ఎందుకంటే ఇది చాలా వాల్యుబుల్ టైం. ఈ యొక్క నలభై రోజులు చాలా వాల్యుబుల్ టైము. ఇవి టెన్త్ క్లాస్ ఏదో టెన్త్ క్లాసే కదని మీరు అందరూ నిర్లక్ష్యం చేస్తే జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీరున్న చాలా ఇక్కడ సౌకర్యాలు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, మంచి సౌకర్యాలు, మంచి బిల్డింగ్, వాటర్, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మధ్యాహ్నం గవర్నమెంట్ మిడ్ డే మీల్స్ పెడుతుంది, షూలు, పుస్తకాలు అన్నీ ఇస్తుంది. మీ తల్లిదండ్రులు చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు పొలం పనులు వెళ్తారు, లేదంటే కూలి పనులకు వెళ్తారు.
ఒక ఒకటంతా మీరే పని అంటారు సార్. మీరు గంగారికి ఒక పని చెప్పేదాకా ఫేస్ ఎవరో మాత్రం మీరు చెప్పమని ఆయన మీరు అసలు చెప్పడమే చెప్పడని చెప్తారు.
వాళ్ళు మాకన్నా మాకు మా పిల్లలు, మా కొడుకులు, మా కూతురు మాకన్నా గొప్ప వాళ్ళు కావాలని వాళ్ళు ఎన్నో కలలు కంటుంటారు.
సీలు పర్మనెంట్ మారిపోయింది సార్.
వాళ్ళు ఎన్నో పనులు చేస్తారు, ఉదయం వెళ్తారు, పొలం పనులు వెళ్తారు, ఎంతో కష్టపడుతుంటారు, గొప్ప వాళ్ళు కావాలని వాళ్ళు కలలు కంటారు.
సీలు పర్మనెంట్ ముందరనే కూర్చున్నారు సార్.
కానీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది చాలా మంది ఏం చేస్తారు, నిర్లక్ష్యం పదే కదా అని నిర్లక్ష్యంగా టీచర్లు చాలా పుస్తకాలు వస్తారు, సరిగా చదువుకోవడం వల్ల ఈ పుణ్యకాలం అయిపోతే తర్వాత జీవితకాలం. మీరు కూడా పదహైదు సంవత్సరాలు, మహా అంటే పదహైదు పదహారు సంవత్సరాలు ఉన్నారు. ఈ పదహారు ఇరవై ఏళ్ళ వరకు మీరు ఒక ఎంజాయ్ చేస్తారు. ఇరవై ఏళ్ళ నుంచి మళ్ళీ మిగతా జీవితకాలం అంతా మీరందరూ ఫెయిల్యూర్ దశలో ఉంటారు. ఏమి ఏం చేయాలో ఏం చేయలేరు. కాబట్టి మీరందరూ ఫిఫ్టీన్ థర్టీన్ నుంచి నైన్టీన్, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ సంవత్సరాలని టీనేజ్ అంటారు. మీరు టీనేజ్ లో ఉన్నారు. ఈ టీనేజ్ లో ఎలాంటంటే మంచి కన్నా ఎక్కువ ఎక్కువ చెడునే గ్రహిస్తారు. చెడు అంటే ఇవాళ సెల్ ఫోన్లు ఇలాంటి దాంట్లో ఎక్కువ టైం కేటాయిస్తుంటారు. ఈ ఆరు సంవత్సరాలు మీరు దీనివల్ల ఎక్కువ అలవాటు పడి దానికి లోనయ్యి మీ పుణ్యకాలం అంతా డెబ్బై ఎనభై సంవత్సరాలు అంతా మీరంతా చాలా కష్టపడుతున్నారు. ఈ ఆరు సంవత్సరాలు మీరు కష్టపడి మీరు అనుకునే గోల్, మీరు ఏదో ఒక లక్ష్యం ఉంటుంది, ఒక టీచరు, కలెక్టర్ ఏదైనా కానీ అందరికీ మీకు ఒక లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాల అనుగుణంగా మీరు చదివితే ఖచ్చితంగా మీరు అనుకునేది ఖచ్చితంగా సాధిస్తారు. మీరు అన్నారు సార్ మేము గవర్నమెంట్ స్కూల్లో చదివేది సార్, మాకు అంత తెలివితేటలు ఆడ ఉంటాయి సార్ అని. ఇక్కడ ఉన్న చాలా మంది ఇక్కడ ఉన్న అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే, మరీ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు వృత్తిరీత్యా ఉద్యోగ రీత్యా కొంచెము ఆ సౌకర్యం కోసం ఎలాంటి టౌన్లో చేరి ఉండొచ్చు, కానీ వాళ్ళ పూర్వం అంతా వాళ్ళందరూ చాలా వరకు పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ. మీరున్న చాలా సౌకర్యాలు ఉన్నాయి, మంచి.
టమాటా.
ఇప్పుడు మనకు అయితే అక్షయ సేవా సమితి అనేది మీ గ్రామానికి రావడం మీకు అందరికీ కూడా చాలా విలువైనటువంటి అంశం. ఎందుకంటే వీళ్ళు జనరల్గా సార్ చెప్పినాడు, ఏదో టౌన్లలో ఉండే స్కూళ్ళకి మాత్రమే వెళ్ళి వాళ్ళకి ఇచ్చుకోవడం వల్ల మిగతా రూరల్ వాటికి, రూరల్లో ఉండేటువంటి పిల్లలకి లాభం లేకుండా పోతుంది. వాళ్ళు కూడా చదువుకోవాలి అంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో వీళ్ళు అదే పనిగా రూరల్ విలేజ్కు మెటీరియల్ ఇస్తున్నారు. కాబట్టి అందరికీ ఒకసారి క్లాస్ చేయాలి. ఇప్పుడు వీళ్ళు వీటిని ఉపయోగించుకోవాలి. ఏదో వాళ్ళు మెటీరియల్ ఇచ్చినారు, మేము ఎత్తుకొని పోయి ఆఫీసులో పెట్టినాము, అల్మార్లో పెట్టినాము, అది చదవలేదంటే లాభం లేదు. వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర ఉండి తీసుకొని వస్తున్నారు. వాళ్ళు పది మంది దగ్గర చందాలు వసూలు చేసుకొని ఆ డబ్బులతో ఈ మెటీరియల్ ప్రింట్ చేయించుకొని తీసుకొని వస్తున్నారు. కాబట్టి చూడండి, వాళ్ళ కృషి డైరెక్ట్ వాళ్ళ కాడ ఉండి తెచ్చినారు కాదు, ఎవరినో దాతలను అడిగినారు, అక్కడి నుంచి కాంట్రిబ్యూషన్ తీసుకొని మళ్ళా ఇంకొకరిని అడిగి ఆ మెటీరియల్ ఇక్కడ తీసుకొని వాటిని రూరల్లో ఉండేటువంటి పిల్లలకు ఇవ్వాలనే సదుద్దేశం చాలా ఉంది.
ఫోర్ జీరో.
కాబట్టి మీరందరూ పాస్ కావాలనేదే వాళ్ళ ఆకాంక్ష. కాబట్టి ఎవరైతే మెటీరియల్ తీసుకుంటారో ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకోవాలా, చదవాలా. అప్పుడే వాళ్ళు ఆ దాతలకి, ఆ ఇచ్చిన వాళ్ళకి అందరికీ పేరు వస్తుంది.
పది మంది
లేదంటే మీరు చదవకుండా దాన్ని ఆడపడేసినారంటే అది వేస్ట్ అయిపోతుంది, ఎందుకు పనికిరాదు. ఆ దాతలు ఇచ్చిన డబ్బులు వేస్తే, ఆ ఇచ్చిన సేవా సంస్థ వాళ్ళకు కూడా వృధా అయిపోతుంది.
ప్రతి ఒక్కరు కూడా బాగా చదవాలి. కాబట్టి మనమందరం కూడా
ముందుగా వేదికను అలంకరించినటువంటి ఉపాధ్యాయులకు మరియు ప్రధాన ఉపాధ్యాయుల గారికి నా నమస్కారాలు. All of you good afternoon.
Good afternoon sir.
అందరు బాగున్నారా?
బాగున్నాం సార్.
బాగా చదువుకుంటున్నారా? ఓకే. ఈరోజు పదో తరగతి పరీక్షలు చాలా దగ్గర పడుతున్నాయన్న సదుద్దేశంతో మాది ప్రొద్దుటూరు శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి. ఇక్కడ నుంచి సుమారు డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం ఈరోజు ప్రయాణం చేసి వచ్చినాం. కేవలం ఎందుకు వచ్చామంటే రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో, పల్లెల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఎంతో కొంత చేయూతని ఇవ్వాలా. పదో తరగతి పిల్లలు ఎవరు కూడా ఫెయిల్ అనేది కాకూడదు, ప్రతి ఒక్కరు పాస్ కావాలా, మంచి మార్కులు తెచ్చుకోవాలా, మంచి భవిష్యత్తును అందుకోవాలన్న సదుద్దేశంతో ఎంతో మంది దాతల సహాయ సహకారాలతో ఈరోజు మేము ఇంత దూరం రావడం జరిగింది. ఈ మొట్టమొదటి నేను ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, దయ ఉంచి ప్రతి ఒక్కరూ ఈ నలభై రోజులైనా సరే ముందు గతం ఏం జరిగినా పక్కన పెట్టి ఇప్పటికైనా సరే ఆ బుక్ చదువుకొని మీరు పాస్ అవుతారని నేను కోరుకుంటున్నాను. మీరు బాగా చదువుకొని మీరు కూడా మంచి ప్రయోగాలు అయిన తర్వాత మా మాదిరి మీరు పది మందికి సేవ చేయాలని అది కూడా ఒక నా ఇది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి దాతలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీ తాళ్లపాక సందీప్ అన్న గారు ఆస్ట్రేలియాలో ఉంటాడు. చూడండి అన్న ఎన్నో వేరే దేశం కానీ దేశంలోనే కూడా మేము చేసే సేవలు వాట్సాప్ లో చూసి ఆయన మీకోసం అని డబ్బులు పంపించాడు. అదేవిధంగా గాజులపల్లి అరవింద్ అన్న గారు, అంతేకాకుండా మిట్టా ప్రణీత్ అన్న గారు, అదేవిధంగా గూడూరు వెంకటేష్ అన్న గారు, ఈ నలుగురు అన్నగారుల సహాయ సహకారాలతో ఈరోజు మేము ఈ పల్లెటూరుకు రావడం జరిగింది. మీ అందరి కోసం అన్నవారి తరఫున మేము సాయం చేస్తున్నాము. మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి దాతలందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మీరు కూడా ఇదే విధంగా మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత స్థాయిలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
వేయనైనా వేయండి, ఏ తీసుకోండి. మీ కొనుక్కునే స్తోమత లేదని కాదు, రూపాయి కానీ లే.
మేము అప్పట్లో చదువుకొని చదువుకోండి అంటే చదువుకోక దగ్గర తిరుగుతాం బుక్కులు తీసుకొని స్కూల్లో పని వాళ్ళ అడక జీల అడక.
అన్ని కాలం కాస్త అయిపోతుంది.
ఏం సార్?
పోయలేక ఇప్పుడు ఏడుస్తానికి ఉంటుంది.
ఇంకా వస్తాయి ఫ్యాన్లు పెన్నులు వస్తాయి బుక్
చిన్న ఒకటి ఫోటో తెచ్చిన కదా. చేస్తుంటే మా కొడుకు పెళ్లి కానీ లే, మా కొడుకు ఉద్యోగం కానీ లేకుండా చాలా అనుకుంటారు. కానీ యువకుడు ఉత్సాహవంతుడు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచే ఆ సేవా కార్యక్రమం మొదలు పెట్టినాడు, అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. శ్రీపాద శ్రీవల్లభ సేవా సమితి ద్వారా ప్రతి అమావాస్య రోజు ప్రొద్దుటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లోని యాత్రికులకు భిక్షగాలకు భోజనాలు పెడుతున్నాడు. ఇలాంటి టెన్త్ క్లాస్ సమయం మార్చేప్పుడు ఇలాంటి పుస్తకాలు ఇస్తున్నాడు. అలాగే పుష్పగిరి పుణ్యక్షేత్రం ఉంది, అక్కడ కూడా కాలభైరవ పురాతనమైన కాలభైరవ టెంపుల్ కూడా కట్టేసి ఇప్పుడు కూడా వర్క్ జరుగుతుంది. అలాంటి భరద్వాజ్ రెడ్డి ఈరోజు మనం చెప్పగానే నేను యాక్చువల్గా నేను రేకులకుంటకే చెప్పాను, ఇట్లా నా పుస్తకాలు ఉన్నాయి ఇట్లా ఇవ్వాలంటే రేకులకుంట స్కూల్లో వేరే ఒక హెచ్ఎం వేరే ఇద్దరు టీచర్లు కూడా పనిచేస్తున్న మ్యాథ్స్ వాళ్ళు వాళ్ళ సార్ ఇట్లా వస్తున్నాడే రండి, నా గతంలో కూడా అక్కడ వేరే కార్యక్రమాలు చేస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పెదరాజుపల్లి అనే గ్రామం ఉంది. అంటే నేను నాకు యాక్చువల్గా ఇక్కడ హై స్కూల్ అనేది తెలియదు, ఇక్కడికి నాకు తెలియదు. యాక్చువల్గా మాకు వేరే స్కూల్లో జీవి సత్రంలో పంచాలనుకున్నాం పేటేలో, కానీ ఇక్కడ కూడా రిమోట్ ఏరియా, అది జీవి సత్రం హైవేకి దగ్గరగా ఉంటుంది, ఎవరో ఒకరు వస్తారు. ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో పంచితే కొంచెం మేలుగా ఉంటుంది, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది అనే ఉద్దేశంతో అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది సార్ వాళ్ళ కోరిక మేరకు. కాబట్టి మీరు కూడా ఎప్పుడో వృద్ధాశ్రమ వృద్ధులు పెద్ద అయిన తర్వాత కాదు, ఇప్పటి నుంచే కూడా సేవా మార్గంలో కొనసాగాలి. ఎవరో మనకి ఏమి ఇచ్చారనుకున్నా మనం ఇతరులకు ఏం సాయం చేసామనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎవరో ఇప్పుడు మాకు పుస్తకాలు మాకు ఇచ్చాం, మేము మీకు ఇచ్చాం, మీరు తీసుకున్నారు, మీరు తిరిగి ఇవ్వడం నేర్చుకోవాలి. శ్రీమంతుడి సినిమాలో ప్రకృతిని చాలా తీసుకున్నా తిరిగి ఇవ్వకపోతే లావు అయిపోతామని ఒక డైలాగ్ ఉంది. కాబట్టి మీరు కూడా ఉన్నంతలోనే మీ దగ్గర రెండు పెన్సిల్ ఉంటే మన పక్క వారికి పెన్సిల్ లేదు ఇవ్వచ్చు. అదే పెద్ద ఖరీదైనది కాదు, పెద్ద డబ్బు ఉండాల్సిన అవసరం కూడా లేదు. అక్కడ భోజనాలు పెడతా ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, కుంటి వాళ్ళు ఉంటారు, తీసుకొచ్చుకుని వాళ్ళకి తెచ్చి ఇవ్వచ్చు. అది కూడా సేవ చేయడం డబ్బులే ఉండి ఇవ్వాలనేది ఏం లేదు. మిగతా చాలా ఇలాంటి ఆలోచనలు చాలా చాలా ఉన్నాయి. కాబట్టి మా ఇంటెన్షన్ అంటే ఇలా చెప్పాడు, ఏ ఒక్కరూ ఫెయిల్యూర్ కాకూడదు, ఫెయిల్యూర్ కాకూడదు, పాస్ కావాలనే ఉద్దేశంతో మెటీరియల్ పంచుతున్నాం. అలాగే పాస్ అయ్యేవారు మంచి మార్కులతో పాస్ కావాలనే ఉద్దేశం. ఏ ఒక్కరు టెన్త్తోనే ఆగిపోకూడదు, ఉన్నత చదువులు చదువుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ పుస్తకం బాగా యూటిలైజ్ చేసుకుని, అలాగే ఇక్కడ ఉన్న చెప్పిన వాళ్ళు మీ గురువులు ఉన్నారు, వాళ్ళు మీకోసం నిరంతరము శ్రమిస్తున్నారు. చాలా మంది స్కూళ్ళలోకి వెళ్తే గురువులను అటు వెళ్తుంటే కామెంట్ చేస్తున్నారు. చాలా వరకు నేను చూస్తూనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళినా స్కూల్, నేను అనేక స్కూళ్ళలో నేను వెళ్తున్నాను.
చాలా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఇక్కడ ఉండరు సార్, ఇక్కడ ఉండరు మస్తుగా.
గురువులు అంటే చాలా హేళనగా చూస్తున్నారు.
ఇక్కడ మొహాన్ని మస్తు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు నిజంగా. ఇప్పుడు నాది టెన్త్ క్లాస్ నైన్టీ ఎయిట్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టెన్త్ క్లాస్ చదివాను. మాకు ఉమామహేశ్వర సార్ అని, ఉమామహేశ్వర రెడ్డి సార్ అని ఒక ఆయన ఉన్నాడు, మ్యాథ్స్ సైన్స్ వస్తున్నాడు. ఆయన ఎంఈఓ కాజీపేట ఎంఈఓగా అయ్యి కూడా రిటైర్డ్. కానీ ఇప్పుడు వచ్చినా కానీ ఆయన అక్కడ వస్తే మేము తల దించుకొని పోతున్నాం. ఆయన తల ఎత్తుకుపోతే ఆయన ఏమన్నాడు, కానీ ఆయన మీద ఉండే గౌరవంతో మేము తల దించుకున్నాం. మాకు కొట్టేవాడు అప్పుడు పొలం కట్ల మీద వాయిల్ పరం కొట్టేవాడు. ఎన్ని చేసినా కానీ మేము ఎటువంటి తల్లిదండ్రులు చెప్పడం లేదు, ఏం లేదు. మా గొప్ప మా మా ఎదుగుదల కోసమే అని మేము అప్పుడు స్వీకరించాము. కానీ ఇప్పుడు ఆ గురువులకే మీరు సెటర్లు వేసే పరిస్థితి వస్తుంది. దీనివల్ల మీకు వాళ్ళకి ఎటువంటి నష్టం ఏం లేదు, కానీ నష్టపోయేది మాత్రం మీరే.
ఏమన్నా సార్, ఏమనంటే వెంటనే కామెంట్స్ వస్తారు.
కామెంట్ చాలా వరకు ఇక్కడే జరుగుతుంది. దానివల్ల మీ వల్ల
కామెంట్స్ వచ్చే నష్టపోయేది మీరే.
అదే తిడతారు కూడా ఆయన.
మీ వల్ల వాళ్ళకి ఎటువంటి ఒక point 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 one percent కూడా ఉపయోగం లేదు.
వాళ్ళకేం రాదు, నెలంతా సార్ల జీతం సార్లకు వస్తుంది.
వాళ్ళ వల్లనే మీకు ఉపయోగాలు ఉన్నాయి. మీరు వాళ్ళ వల్ల వాళ్ళు చెప్పినట్టు మీరు విని ఉంటే, వాళ్ళు చెప్పింది మీరు నేర్చుకుంటే మీరు కూడా వాళ్ళకన్నా గొప్ప కాలం ఎదగ అవకాశం ఉంది. ఒకప్పుడు పూర్వము గురువులు వెంట వెళ్ళేవారు, సార్ మాకు చదువు చెప్పండి. పూర్వం గురువులు అందరికీ చదువు చెప్పేవాళ్ళు కాదు, వాళ్ళ క్వాలిఫికేషన్ చూసేవాళ్ళు, వాళ్ళ అన్ని చూసి వాళ్ళకి చెప్పేవాళ్ళు, ఎవరికంటే వాళ్ళకి చెప్పేవాళ్ళు కాదు. కాకపోతే ఇప్పుడు చిన్న ఒక ఫోటో తెచ్చిన.